బీపీ చెక్ చేసింది అంతే. నేను బీపీ చూపించుకోవడానికి వెళ్ళలేదు.
హ్మ్.
కొంచెం
హ్మ్.
బీపీ
నీరసంగా ఉంటుంది.
నీరసానికి సెట్ చేసి వచ్చామా?
నీరసంగా దడగా
హ్మ్.
తెలీదు. అది లైట్‌గా దడ అనిపిస్తుంది.
ఉంటుందన్నారు.
నీరసంగా ఉంటుంది.
హ్మ్.
ఆహ్, weight చాలా పెరిగిపోతున్నట్టు అనిపిస్తుంది.
ఒకసారి ఎక్కండమ్మా.
ఏంటి చేంజ్ అయితే ఏం తేడా వస్తదా నాకు?
నిలబడండి. ఏం కాదమ్మా, నిలబడండి.
ఇది
height height
Ninety nine zero nine zero point one.
ఏదో వామిటింగ్
ఎయిటీ టూ నుంచి పెరుగుతూనే ఉన్నా.
ఏదో వామిటింగ్.
ఆ! ఇంకేం తినకుండానే అంతున్నా.
ఏం తినకపోతే weight ఆగిపోరమ్మా.
ఆహా! అలా కాదు, అలా కాదు. అంటే ఆ!
మెటబాలిజం కణాలు ఒకదానికి ఒకదానికి ఇంప్రూవ్ అయిపోతే పెరిగిపోతారు. అంతే తప్ప తిండి గురించని కాదు. ఇది అందరూ పెద్ద ఆలోచన.
చూద్దాం.
నేను మానేసాను, నేను పుల్కాలు తింటున్నాను, నేను అన్నీ తగ్గించేసాను ఇలా అంటారు కదా, కాదు.
హ్మ్.
ఆయనకి మెట్ఫార్మిన్ ఫైవ్ హండ్రెడ్, నాకు మెట్ఫార్మిన్ ఫైవ్ హండ్రెడ్,
హ్మ్. అందరికి సేమ్ టాబ్లెట్.
అంతే సేమ్ ట్యాబ్లెట్. అది అలా కాకుండా షుగర్ దేని గురించి వచ్చింది అనేది ఒక కారణం.
హ్మ్.
అది తెలుసుకునే మిషన్ మన దగ్గర లేదు ప్రస్తుతం.
హ్మ్.
హ్మ్.
షుగర్ వచ్చిందని తెలుసుకునేది ఉంది. ఇప్పుడు ఆయన నాడీ శోధనలో ఇది ప్యాంక్రియాసిస్ నుంచి వచ్చింది, ఇది లివర్ నుంచి వచ్చింది, పెద్ద పెగులు, కాలేయం, పిత్తాశయం, ఏదో చెప్ మొత్తం మీద అవన్నీ ఆ శోధనలో ఆయన ఆ ట్యూన్లో పట్టుకోగలుగుతాడు ఆయన.
హ్మ్. హ్మ్.
దానికి అంత చదువు చదివాడు. ఆ గుజరాత్ వెళ్ళి వాళ్ళ దగ్గర సేవ చేసి అన్నీ. ఇప్పుడు హైదరాబాద్ నుంచి గుజరాత్ వెళ్ళి అది చేయించుకొని వస్తున్నారమ్మా నాడీ శోధన. ఉమ్.
హ్మ్. హుహుహు.
అది దానికి క్లియర్గా వచ్చేస్తుంది అనమాట మన పిక్చరు.
హుహు. హ్మ్.
హ్మ్.
అంటే మనిషికి మనిషిని మిషన్కి అప్పచెప్పి డయాగ్నోస్ చేస్తున్నారు కదా హాస్పిటల్స్ అన్నీ ఇంచుమించు అదే కదా.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు, మనిషినే అందులో ఉన్నటువంటి నిష్ణాతుడు చూస్తాడు ఒకసారి.
హ్మ్.
చూసిన తర్వాత ఈ వాతపిత్త కఫాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏ తంత్రి ఏ ప్రకారంగా వెళ్తుంది, ఉన్నటువంటి నాళ్ళు, అది మామూలుగా డెబ్బై రెండు వేల నాళ్ళు ఉంటాయి.
హ్మ్.
అందులో బొడ్డుతో అనుసంధానమైన పదకొండు వందలు పన్నెండు వందలు అన్నీ ఉంటాయి ఇంచుమించుగా దగ్గర దగ్గర. అవన్నీ పట్టుకోవాలంటే వాళ్ళు నేర్చుకున్నారు, ఉమ్, కష్టపడి ఉండి చూస్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు ఎక్స్పీరియన్స్ బాగుంది కాబట్టి నేను ఆయన్ని ఉండనిచ్చాను.
హ్మ్.
ఇది.